Rahul, ఏదో విషయం గురించి బాధపడుతున్నట్టున్నావు.
అంత బాధపడే విషయాలు ఇప్పుడేం జరగలేదు నాన్న.
సరేలే, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలరా.
ఏంటది?
అభి దాంపత్య వ్రతం వదిలేసి వెళ్ళడానికి ఒక కారణం ఉంది.
ఆ కారణం ఏదైనా ఇప్పుడు నాకు అవసరం లేదు నాన్న.
రేయ్, కారణాలు తెలుసుకోకుండా నిర్ణయాలు కూడా తీసుకోకూడదురా.
చేసిన పని తప్పని తెలిసాక దానికి తగిన నిర్ణయాలు తీసుకోవచ్చు.
అసలు చేసింది ఎందుకో తెలుసుకునే ప్రయత్నం చేయకపోతే తీసుకున్న నిర్ణయం కూడా తప్పవుతుందిరా.
నా నిర్ణయం తప్పు కాదు నాన్న.
నీ దృష్టిలో తప్పు కాకపోవచ్చురా, కానీ ఆవేశంలో తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ ఒక తప్పుడు నిర్ణయమే అవుతుంది.
అయితే ఇప్పుడు ఏమంటారు?
అభి దాంపత్య వ్రతం వదిలి వెళ్ళిపోవడానికి కారణం నువ్వు తెలుసుకోవాలి అంటున్నాను.
సరే చెప్పండి.
నిజానికి ఆ రోజు జగదీష్ నిన్ను చంపబోయాడు. వాణ్ణించి నిన్ను కాపాడుకోవడం కోసం అభి దాంపత్య వ్రతం పూర్తి చేయకుండానే వెళ్లాల్సొచ్చింది. అరే, ఎప్పటికైనా అర్థం చేసుకోరా. అరే, ఆ నవ్వుకి అర్థమేంట్రా?
అభి చేసిన ఒక్క తప్పుని ఒప్పు చేయడానికి మీరు పడే కష్టం చూస్తూ ఉంటే ముచ్చటేస్తుంది నాన్న.
అరే, కారణం చెప్తున్నా కానీ నీకు అభి చేసిన తప్పు అనిపిస్తుందా?
అది కారణంలా లేదు నాన్న, ఒక కట్టు కథలా ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా రాహుల్? అభిని వెనకేసుకురావడానికి నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా?
నేను అనుకోవడం లేదు నాన్న, అదే నిజం.
అది కాదురా రాహుల్, నేను చెప్పేదేంటంటే.
ప్లీజ్ నాన్న, మీకు అభి మీద అభిమానం ఉండొచ్చు, కానీ ఆ అభిమానంతో తను చేసిన తప్పుల్ని ఒప్పులుగా మార్చడానికి ట్రై చేయకండి.
నేను మార్చడానికి ట్రై చేయడం లేదురా, నువ్వు మనసు పెట్టి ఆలోచించరా రాహుల్.
వాటెవర్, మీ అభిప్రాయానికి నేను తలాడించదలుచుకోలేదు. మీకంతగా అభిమానం పొంగిపోతే తనను కోడలిగా ఇంటికి తెచ్చుకోండి, కానీ తనెప్పటికీ నా భార్య స్థానం పొందలేదు. నాన్న, ఇంకెప్పుడు దయచేసి తన తప్పుని కప్పిపుచ్చడానికి ట్రై చేస్తూ తన టాపిక్ నా దగ్గర తీసుకురాకండి. ఇలా మాట్లాడుతున్నందుకు I'm very sorry.
ఇక్కడికొచ్చి చాలా తప్పు చేశాను. రాహుల్ బాబు మళ్ళీ మళ్ళీ నన్ను అసహించుకుంటూ ఉంటే చూసి తట్టుకోవడం నా వల్ల కావడం లేదు. వీలైనంత త్వరగా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఒక పక్క అభి ఉందో పోయిందో అర్థం కావడం లేదు, మరో పక్క నేను కన్నేసిన ఆ నందనని రాహుల్ నాకు కాకుండా చేసేలా ఉన్నాడు. అక్కను అడిగితే అంతా తెలిసాక చెప్తాను, అన్నీ జరిగాక చెప్తానని సాగదీస్తుంది. ఇలా అయితే అక్కడ ఏమవుతుందో తెలీదు. ఆ రాహుల్కి నందనకి మధ్య ఏం జరుగుతుందో అర్థం కాదు. ఈ టెన్షన్ పోవాలంటే అర్జెంటుగా ఇంటికెళ్ళి వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవాలి.
అభి చేసిన ఒక్క తప్పుని ఒప్పు చేయడానికి మీరు పడే కష్టం చూస్తూ ఉంటే ముచ్చటేస్తుంది నాన్న. మీకంతగా అభిమానం పొంగిపోతే తనను కోడలిగా ఇంటికి తెచ్చుకోండి. కానీ తనెప్పటికీ నా భార్య స్థానం పొందలేదు.
క్షణానికొకసారి రాహుల్ బాబు నన్ను అసహించుకుంటుంటే ప్రతి మాట ఒక పదునైన శూలంలా గుండెల్లో గుచ్చుకుంటోంది. ఆ మాటలు చేసే గాయాలు తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. నేను వెళ్తానని రాహుల్ బాబుకి చెప్పినా, మావయ్య గారికి చెప్పినా నన్ను వెళ్ళనివ్వరు. చెప్పకుండా వెళ్ళిపోవడమే మంచిది.
అభిని మీ మనసులో నుంచి పూర్తిగా చెరిపేశారని అర్థమైపోయింది. నందనకి కూడా అలాంటి దుస్థితి పట్టకూడదు. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. నేనిక్కడే ఉంటే నేనే అభిని అని ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. అప్పుడు మిమ్మల్ని మోసగించానని ఇప్పటికంటే 1000 రెట్లు నన్ను అసహ్యించుకుంటారు. అది నేను తట్టుకోలేను. ఇప్పుడు నందనకి మీ స్నేహమైనా దొరుకుతుంది. నాకది చాలు.